మే 23న vaishakha pournami రాబోతోంది. ఈ pournami చాలా శక్తివంతమైనది. గురువారంతో కలిసి వస్తుంది. ఇలాంటి రోజు సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అంటారు. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారం దాల్చిన రోజు. ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు జనులు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. vaishakha pournami రోజు చేసిన దానం జన్మ జన్మాంతరాల పాపాలను తొలగిస్తుంది, విశేష ధనప్రాప్తిని కలగజేస్తుంది. ఈరోజే కూర్మ జయంతిని జరుపుకుంటారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలెత్తాడు. అందులో రెండో అవతారం కూర్మావతారం. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకటం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందరగిరి సముద్రంలోనికి జారిపోతుంది. సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆ ఆటంకం నుంచి బయటపడేలాగా అనుగ్రహించమని దేవతలు శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం దాల్చి సముద్రంలోనికి మందరగిరిని మునిగిపోకుండా చేశాడు. అలా ఉద్భవించినదే కూర్మావతారం. కూర్మావతారాన్ని కొలిచే ఆలయాలు దేశంలోనే కాదు, ప్రపంచంలోనూ కూడా చాలా తక్కువ. కానీ ప్రపంచంలోనే ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్న పుణ్యక్షేత్రం శ్రీకూర్మం. అరుదైన శిల్పకళతో రూపుదిద్దిన ఈ ఆలయం శివకేశవ అభేదాన్ని సూచించే క్షేత్రంగా విరజిల్లుతోంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైన పురాణ పురుషులెందరో కూర్మావతారాన్ని దర్శించి స్వామిని ఆరాధించారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. చైత్ర పూర్ణిమ, vaishakha purnima, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ 4 పూర్ణిమలు సముద్ర స్నానానికి నిర్దేశింపబడ్డాయి కనుక ఈరోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ vaishakha pournami రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. vaishakha pournami రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన కని విని ఎరుగని సంపదలు మీ సొంతమవుతాయి. మీరు ఐశ్వర్యవంతులుగా మారుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆదాయం అంతకంతకు పెరుగుతుంది. అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి vaishakha pournami రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వైశాఖ పురాణంలోని కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వము గోదావరి తీరమున బ్రహ్మేశ్వరము అనే ఒక పుణ్యక్షేత్రము కలదు.
దుర్వాస మహాముని శిష్యులు అయినటువంటి సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అనువారు అక్కడే ఉండేవారు. వారిద్దరూ మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగుగా చదివినవారు, అందులోని భావమును గ్రహించినవారు. వారు భిక్షాన్నమును మాత్రమే భుజించే మిక్కిలి పుణ్యశాలులు. వారు అక్కడ భృగు ప్రవసనము అను తీర్థ సమీపమున ఉండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీకథలను వివరించేవాడు. శ్రీహరి కథలను ఎవరైనా చెప్పినచో శ్రద్ధగా వినేవాడు. వేరెవరూ లేనిచో విష్ణు కథలను తలుచుకొనుచు శ్రీవారికి ప్రీతిని కలిగించు పనులను చేస్తూ ఉండేవాడు. శ్రీహరి కథలను చెప్పేవారు ఉంటే రాత్రింబగళ్ళు తన పనులను మాని కథలు వింటూ ఉండేవాడు. అలాగే వినే వారున్నచో తాను రాత్రింబగళ్ళు శ్రీ మహావిష్ణు కథలను వివరిస్తూ ఉండేవాడు. దూరమునున్న క్షేత్రములను దర్శించుట కన్నా, కర్మానుష్ఠానము కన్నా అతనికి విష్ణు కథల యందు ప్రీతి ఎక్కువ. ఎవరైనా చెప్పుచున్నచో తాను వినును. వినేవారు ఉంటే తాను శ్రీహరి కథలను తన్మయుడై వివరించేవాడు. చెప్పువారున్నచో తన పనులను మానుకొని వినును. విష్ణు కథలు చెప్పువాడు రోగాదులచే బాధపడుచున్నచో కూప స్నానము చేసి శ్రీహరి కథలను చింతించును. విష్ణు కథాశ్రవణము లేనప్పుడు సర్వకార్యములను చేసుకునేవాడు సత్యనిష్ఠుడు. విష్ణు కథ సమాసక్తునకు సంసార బంధముండదు కదా. శ్రీహరి కథలను వినుట వలన చిత్తశుద్ధి కలుగును, విష్ణు భక్తి పెరుగును, విష్ణువుపై అక్తియు సజ్జనులయందు ఇష్టము పెరుగును. నిరంజనము నిర్గణము అగు పరబ్రహ్మము వాని హృదయమున స్మరించును. చిత్తశుద్ధి వలన శ్రీహరి కథాసక్తి కలుగును, అందువలన జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానము వలన ధ్యానము ఫలించును. కావున పెక్కుమార్లు విష్ణు కథా శ్రవణము, ధ్యానము, మననము ఆవశ్యకములు. శ్రీహరి కథలు సజ్జనులు లేని చోటు అది గంగా తీరమైనా సరే విడువదగినదే అవుతుంది. తులసీవనము శ్రీహరి ఆలయము. విష్ణు కథ లేని చోట మరణించిన వాడు తామసమను నరకమును పొందును. శ్రీహరి ఆలయము గాని, కృష్ణ మృగము గాని, విష్ణు కథ గాని, సజ్జనులు గాని లేని చోట మరణించి వారు పెక్కు జన్మలయందు కుక్కగా జన్మించుదురు. సత్యవిష్ఠుడు ఈ విధముగా ఆలోచించి విష్ణు కథ శ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మునగునవి ముఖ్యములని తలచుచూ ఉండెను. ఇంకొకడు తపోనిష్ఠుడు. తపోనిష్ఠుడికి పూజ జపాది కర్మలంటే ఇష్టము కనుక తపోనిష్ఠుడు వాటినెప్పుడూ మానక పట్టుదలతో చేస్తూ ఉండేవాడు. శ్రీహరి కథలను వినడు, చెప్పడు. ఎవరైనా చెప్పుచున్నచో తీర్థ స్నానమునకు పోయేవాడు. తీర్థ స్నాన సమయమున శ్రీహరి కథా ప్రసంగము, వచ్చినచో పూజాది కర్మ కలాపము పొడగునని దూరముగా పోయేవాడు. తనను అనుసరించి ఉన్న వారు కూడా స్నానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులను చేసుకునుటలో ఇష్టము కలవారై ఉండేవారు. ఇలా ఎంతకాలము గడిచినా తపోనిష్ఠుడు కర్మానుష్ఠానము తప్ప శ్రీహరి కథా శ్రవణము, చింతనము, స్మృతి మునగు వానిని చేయలేదు. ఇట్టి అహంకారి కొంతకాలమునకు మరణించెను. శ్రీహరి కథా శ్రవణము మునగునవి లేకపోవుటచే తపోనిష్ఠుడు పిశాచమే చిన్న కర్ణుడు అనే పేరుతో జమ్మి చెట్టు నందు నివసించుచూ ఉండెను. అతను బలవంతుడైనను నిరాధారుడు, నిరాశ్రయుడు, ఎండిన పెదవులు నోరు గలవాడై ఉండెను. ఇట్లు బాధపడుచు వాని సమీపమునకు వచ్చువారు లేక మిక్కిలి సంవత్సరముల కాలముండెను. కొన్ని వేల సంవత్సరముల బాధపడుచూ ఉండెను. ఆకలి దప్పికలు కలిగి అవి తీరు ఉపాయము లేక మిక్కిలి బాధపడుచూ ఉండెను. వాని శరీరమునకు జలబిందువు అగ్నిగాను, జలము ప్రళయాగ్నిగాను, ఫల పుష్పాదులు విషముగాను ఉండేవి. ఈ విధముగా కర్మ పారాయణుడగు తపోనిష్ఠుడు పలు విధములుగా బాధపడెను. నిర్జనమైన ఆ అడవి యందు అతడు మిక్కిలి బాధపడుచూ ఉండగా ఒకనాడు సత్యనిష్ఠుడు పనిపై పైటీనసపురమునకు పోవుచూ ఆ ప్రాంతమునకు వచ్చెను. అతను అక్కడ పెక్కు బాధలను అనుభవించుచున్న చిన్న కర్ణుణ్ణి చూసెను. దుఃఖించుచు శరణాగతుడైన వానికి భయపడకుమని ధైర్యము చెప్పి వాని బాధకు కారణము అడిగెను. అతడు, నేను కర్మనిష్ఠుడను వాడను, దుర్వాస మహాముని శిష్యుడను, కర్మ పరంతంత్రుడనై శ్రీహరి కథా శ్రవణాదులను చేయని వాడను, మూఢుడనై కర్మలనే ఆచరించుట వలన ఇట్టివాడిని అయితినని తన వృత్తాంతమంతయును వానికి చెప్పెను. నా అదృష్ట వశమున నీ దర్శనమైనది, నన్ను మీరే రక్షింప వలయునని పలు విధములుగా ప్రార్థించెను. వాని పాదములపై పడి దుఃఖించెను. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడెను. తాను 2 గడియల కాలము వైశాఖ పురాణ శ్రవణము చేసిన ఫలమును వానికి సోదకముగా సమర్పించెను. ఆ ఫలమును వాడికి ధారపోసెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగిపోయెను. వాని పిశాచ రూపము పోయి దివ్య దేహము కలిగి కర్మనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి శ్రీహరి పంపగా వచ్చిన దివ్య విమానమును ఎక్కి శ్రీహరి సాన్నిధ్యమునకు పోయెను. సత్యనిష్ఠుడు వైశాఖ మహత్య మహిమను విస్మయపడుచు తన గమ్యమగు పైటినసపురమునకు పోయెను. వీడియోలోకి వస్తే అత్యంత విశిష్టమైన vaishakha pournami రోజున శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో పూజించాలని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఆలయానికి వెళ్ళి అక్కడి ప్రాంగణంలో గల రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో కూర్చొని విష్ణు సంబంధిత భజనలు, పారాయణాలు చేయాలి.
ఈ మాసంలో ఎండలు మండిపోతూ ఉంటాయి కనుక వాటి బారి నుంచి రక్షణ కల్పించే గొడుగు, విసనకర్రలు, పాదరక్షలు, మంచినీళ్ళు ఈ vaishakha pournami రోజు దానం చేయాలని శాస్త్రం చెప్తోంది. ఇక vaishakha pournami అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే కనీవిని ఎరుగని అదృష్టం, ఐశ్వర్యము వస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ రెండు వస్తువులలో మొదటి వస్తువు ఉప్పు. ఉప్పు తెల్లగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికే కాదు, చంద్రుడికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం. చంద్రుడు నిండుగా ఉండే pournami రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే దాని వెంటే సంపదలు కూడా వచ్చేస్తాయి. లక్ష్మీదేవి, చంద్రుడు ఉప్పు సముద్రం నుంచే వచ్చారు కనుక pournami రోజు ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్టు కిరాణా షాపుల్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఎక్కడ పడితే అక్కడే ఉప్పు అమ్ముతూ ఉంటారు. మీ దగ్గర ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఈ pournami రోజు చిన్న ఉప్పు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, అప్పులు తీరిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఉప్పు చాలా మంచి పదార్థం, నెగిటివ్ ఎనర్జీని చాలా తొందరగా తొలగించేస్తుంది. కనుక vaishakha pournami రోజు ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చిన ఉప్పును వంటగదిలో వాడుకోవచ్చు, లేదా ఆ ఉప్పును ఒక మూకుట్లో వేసి ఉప్పు మీద దీపం పెట్టండి. దీనినే ఐశ్వర్య దీపం అంటారు. ఈరోజు ఇలా ఉప్పు కొని తెచ్చి ఐశ్వర్య దీపం పెడితే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, కష్టాలన్నీ పోతాయి. కనుక ఈరోజు ఐశ్వర్య దీపం పెట్టినా పెట్టకపోయినా ఉప్పును మాత్రం కొని ఇంటికి తెచ్చుకోండి, మీకంతా మంచే జరుగుతుంది. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే చీపురు. అవును, ఈ pournami రోజు చీపురును కొని ఇంటికి తెచ్చుకోవడానికి చాలా మంచి రోజు. ఇల్లు తుడిచే చీపురు, వాకిలు తుడిచే చీపురు, ఇలా ఏ చీపురును అయినా సరే ఈ pournami రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం కూడా పడుతుంది. ఈరోజు చీపురుని కొని తెచ్చుకోవాలి. కానీ చీపురుతో ఇల్లు దులపటము, బూజులు దులపటము వంటి పనులు మాత్రం అస్సలు చేయకూడదు. ఇంట్లో ఆల్రెడీ చీపురు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక కొత్త చీపురును కొని ఇంటికి తెచ్చుకొని ఆ చీపురుని దాచి ఉంచుకోండి. తర్వాత ఎప్పుడో ఈ చీపురును తీసి వాడుకోండి. ఈ ముహూర్తంలో కొన్న చీపురును వాడుకోవటం వలన మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక vaishakha pournami రోజు ఉప్పు, చీపురు ఈ రెండు వస్తువులను కానీ, ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన మీకు అంతా శుభమే జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.